చాట్లో పెట్టమంటారు స్క్రీన్ షాట్?
ఓకే, నాకు వాట్సాప్ పర్సనల్గా పంపించండి. Okay,
Okay sir.
yeah, okay guys, very good morning. So last క్లాసెస్లో ఏమైనా పెండింగ్ ఉన్నాయా?
No sir.
Yeah, ఏమైనా డౌట్స్ ఉన్నాయా లాస్ట్ క్లాసెస్లో? ఓకే, సో లాస్ట్ క్లాసెస్లో మనము క్లయింట్స్ అంటే ఏంటో డిస్కషన్ చేసాం. తర్వాత సిస్టమ్ ల్యాండ్స్కేప్ అంటే డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, టుడే క్లాస్లో మనకి types of projects and ASAP methodology వీటి గురించి డిస్కషన్ చేద్దాం. సో ఈ రోజుతో మనకి బేసిక్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఫ్రమ్ టుమారో నుంచి మనము కాన్ఫిగరేషన్స్ అనేది స్టార్ట్ చేస్తాం. ఓకే, డన్. పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి. Types of projects.
Clear sir.
Okay.
Yeah, okay guys, యాక్చువల్గా మనకి టైప్స్ ఆఫ్ Projects వచ్చేసి ఎస్ఏపిలో ఎన్ని ఉంటాయి మ్యాక్సిమం అంటే సిక్స్ ఉంటాయండి. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి చూసుకుంటే implementation project, support project, rollout project, upgrade project, conversion project, mergers and acquisition projects. ఇలా సిక్స్ Projects ఉంటాయి. ఓకే, సో ఏ ప్రాజెక్టు ఎందుకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది మనకి అనేది వన్ బై వన్ డిస్కషన్ చేయడం జరుగుతుంది. Okay, done. Me point of వ్యూలో Implementation Project అంటే ఏంటి చెప్పండి. లాస్ట్ క్లాసెస్ నుంచి వింటున్నారు కదా, అసలు ఏంటి Implementation Project అంటే ఏంటి చెప్పండి, చెప్పండి గైస్.
Vivekananda was born
anybody
January twelfth.
twelfth January eighteen sixty.
చెప్పండి గైస్, చెప్పండి.
ఎస్ఏపిని కొత్తగా ఇన్స్టాల్ చేయడం.
It is new to S A P.
install చేసి
అంటే ఎవరైతే క్లయింట్ ఉన్నారో
Actually previously ఏదైనా టాలీ కానీ ఒరాకిల్ కానీ వాడితే ఇప్పుడు ఎస్ఏపికి ఇంప్లిమెంటేషన్ చేసేదాన్ని ఇంప్లిమెంటేషన్ అంటారు sir. Legacy to S A P, non S A P to S A P.
Okay, very good.
Client నుంచి క్లయింట్ నుంచి డేటా కలెక్ట్ చేయడం.
ఇంకా? Okay, very good. ఇంకా?
Okay, done, very good. Okay, implementation అంటే మనకి ఏ క్లయింట్ అయితే ఫస్ట్ టైం వాళ్ళ ఎస్ఏపి డేటాని లైక్ అంటే వాళ్ళ నాన్ ఎస్ఏపి డేటాని లైక్ టాలీ డేటా కావచ్చు, ఎక్సెల్ డేటా కావచ్చు, ఏదైనా కావచ్చు, first time S A P software use చేయాలి. ఆ ఎస్ఏపిలో నా యొక్క కంపెనీకి సంబంధించిన business process, profit and loss కానీ, బ్యాలెన్స్ షీట్స్ కానీ ఇవన్నీ కూడా నేను చూసుకోవాలి. ఓకే, ఎస్ఏపి సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసుకుని నా డేటాని ఎస్ఏపిలోకి మ్యాప్ చేసుకోవాలి అని ఎవరైతే క్లయింట్ ఉంటారో ఆ క్లయింట్ బిజినెస్లో ఇంప్లిమెంటేషన్ అనేది జరుగుతుంది. ఎవరి ద్వారా? త్రూ IT companies ద్వారా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఓకే, ఇక్కడ మనం చూసుకుంటే it is a pure development of the project where we map and design client business requirements in the S A P system for the first time by using ASAP methodology. ఎస్ఏపిని ఎవరైతే ఫస్ట్ ఇన్స్టలేషన్ చేసుకొని ఉపయోగించాలనుకుంటారో సో వాళ్ళ యొక్క క్లయింట్ యొక్క రిక్వైర్మెంట్స్ కానీ వాళ్ళ డేటాని కానీ మనము యాజ్ it ఈజ్గా నీట్గా ప్రాబ్లమ్స్ లేకుండా ఇంప్లిమెంటేషన్ అనేది మనము చేయాల్సి వస్తుంది, ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాల్సి వస్తుంది. So we are going to convert the data from non S A P to S A P. అంటే వాళ్ళు ప్రీవియస్ టాలీనో లేదంటే ఎక్సెల్లోనో లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ సాఫ్ట్వేర్స్లోనో వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. సో బట్ అవి స్టాండర్డ్స్ అనేది సరిపోకుండా ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్లో క్లయింట్స్ ఏం చేస్తారు, సో మిడ్కి పిలుస్తారు IT కంపెనీస్ని. పిలుచుకొని ఇలా ఫస్ట్ టైం మా యొక్క కంపెనీ డేటాని ఎస్ఏపీలోకి మ్యాప్ చేయాలనుకుంటున్నాము, సో మీ యొక్క బడ్జెట్, మీ యొక్క టైం డ్యూరేషన్ అండ్ అవన్నీ అడుగుతారు. అడిగినప్పుడు ఎవరైతే సెట్ అవుతారో ప్రాజెక్ట్కి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది క్లయింట్ యొక్క బిజినెస్ ప్రాజెక్ట్ని. So we have different types of accounting packages packages are this like Tally, QuickBooks, Oracle, PeopleSoft ఏవైనా ఉపయోగించవచ్చు వాళ్ళు previous non S A P. So company will follow ASAP methodology to process this. Okay, ఒక ఇంప్లిమెంటేషన్ ఒక కంపెనీలో జ జరగాలి అంటే అసాప్ మెథడాలజీని ఉపయోగిస్తుంది. అసాప్ మెథడాలజీ అది ఒక ప్రాసెస్లో ఉంటుంది. ఆ ప్రాసెస్ని స్టెప్ బై స్టెప్ ఉపయోగిస్తూ వస్తుంది. అది ఏంటనేది డిస్కషన్ చేద్దాం. యా, టైం టేకింగ్ ఎంత తీసుకుంటుంది ఒక ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్కి అంటే వన్ ఇయర్ నుంచి వన్ పాయింట్ సిక్స్ మంత్స్ తీసుకుంటుంది. మ్యాక్సిమం సిక్స్టీన్ మంత్స్ అనుకోండి. అంటే ఎలా చెప్పొచ్చు అంటే ఇక్కడ ఆ కం ఆ క్లయింట్ యొక్క ఆ క్లయింట్ యొక్క బిజినెస్ సైజుని బట్టి మనకి ఒక ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. అది మనకి ట్వెల్వ్ మంత్స్ అని ఉండొచ్చు, ఎయిట్ మంత్స్ అని ఉండొచ్చు, ఫోర్టీన్ మంత్స్ అని ఉండొచ్చు, సిక్స్టీన్ మంత్స్ అని ఉండొచ్చు. ఆ కంపెనీ సైజు బట్టి మనము ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది.
ఎంప్లాయీస్ మహా maximum fifty to hundred members పడుతుంది కంపెనీ సైజుని బట్టి. లేదంటే ఇంతమంది అవసరం ఉండదు. స్టార్టప్ కంపెనీకి ఎక్కువ మంది అవసరం ఉండదు, లిమిటెడ్గా అవసరం ఉంటుంది. అది కూడా గమనించాలి. సో దీన్నే మనం ఎస్ఏపి Implementation Project అని చెప్పుకుంటాం. Yeah, next one, second one S A P support project. Support project అంటే ఏంటో తెలుసుకున్నాం. After successful implementation of S A P for the client, next is to provide the support and maintenance to the client for day-to-day business transactions. The important roles and responsibility in the support project are issues and errors resolution, ticket, ticket based support, provide assistance to the users during the month and year end activities. Support project అంటే ఇప్పుడు మీరు రియల్ టైంలోకి వెళ్ళిన ఎఫ్ఐ కన్సల్టెంట్ జాబ్ వచ్చిన, సో అందరూ ఇంప్లిమెంటేషన్లోనే ఉండరు, కొందరు సపోర్టింగ్ కూడా ఉంటారు ఎఫ్ఐ కన్సల్టెంట్. ఇప్పుడు మీరు ఎగ్జిస్టింగ్ యూజర్స్ ఉంటారు, మీకు ఆల్రెడీ వాళ్ళు మీరు ఇంప్లిమెంటేషన్ చేశారు, వాళ్ళ బిజినెస్లో వాళ్ళకి సమ్ ఎర్రర్స్ కానీ ఆ తర్వాత ఇష్యూస్ కానీ వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మీరు ఇన్ టైంలోనే వాళ్ళకు ప్రయారిటీ ఇచ్చేసి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. ఓకే, అందరూ కూడా మనకి ఇంప్లిమెంటేషన్లోనే ఎఫ్ఐ కన్సల్టెంట్స్ ఉంటారనేది రాంగ్. ఓకే, అక్కడ ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, రిమైనింగ్ సపోర్ట్ చేస్తూ ఉండొచ్చు. ఎందుకంటే ప్రీవియస్ ఎగ్జిస్టింగ్ యూజర్స్కి ఎర్రర్స్ కానీ బగ్స్ కానీ ఇష్యూస్ కానీ వస్తూ ఉంటాయి, వాళ్ళకి సపోర్ట్ చేయాల్సి వస్తుంది ఇమీడియట్గా. ఓకే, సపోర్ట్ అనేది మ్యాండేటరీ, ఎందుకంటే వాళ్ళు రియల్ టైంలో డే టు డే ట్రాన్సాక్షన్స్ రెగ్యులర్గా క్లయింట్ బిజినెస్లో చేస్తూ ఉంటారు. అలాంటి చేస్తున్నప్పుడు మధ్యలో ఏమైనా ఇష్యూస్ వచ్చాయి, ఆగిపోయాయి, బట్ ఇమీడియట్గా బిల్ పాస్ చేయాలి. అలాంటి సిచ్యువేషన్స్లో మీకు ఇమీడియట్గా కాల్ చేస్తారు, లేదంటే మెసేజ్ చేస్తారు టికెటింగ్ టూల్స్ ద్వారా. మీరు కూడా రెడీగా ఉండి ఇమీడియట్గా దాన్ని సాల్వ్ చేయాలి. ఇలాంటి ఇష్యూస్ ఎక్కువ ఎప్పుడు వస్తాయంటే మంత్ ఎండ్ ఇయర్ ఎండ్ యాక్టివిటీస్లో వస్తాయి. ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ ఉంటుంది కదా, అక్కడ మనకు రావడం జరుగుతుంది ఎక్కువ ఇష్యూస్, అది మీరు గమనించాలి. దీంట్లో టికెటింగ్ టూల్స్లో high priority tickets, low priority tickets అని ఉంటాయి. పీ వన్ పీ టూ అంటే టూ అవర్స్ లేదా సిక్స్ అవర్స్లో వాటిని మనం క్లియర్ చేయాలి, హై ప్రయారిటీ, ఎందుకంటే వర్క్ మధ్యలో ఆగిపోయి ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఆ బిల్స్ ఎంటర్ అయ్యే విధంగా చూసుకోవాలి. Next P three P four errors three days లేదా ఫోర్ డేస్, వీటిని లో ప్రయారిటీ టికెట్స్ అని చెప్పుకుంటాం. లో ప్రయారిటీ టికెట్స్ అని మనం చెప్తాం. ఓకే, ఈ టికెటింగ్ టూల్స్ ద్వారా మీకు వాళ్ళు ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేస్తారు. దీంట్లో మనకి సర్వీస్ నో, సాల్మన్ అనేసి టూల్స్ ఉంటాయి, వాటి ద్వారా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టడం అనేది జరుగుతుంది. సో మెయిల్స్ లాగా వాళ్ళు ఇమీడియట్గా సపోర్టింగ్ సిస్టమ్, సపోర్టింగ్ కన్సల్టెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇమీడియట్గా మీతో రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. అది మీరు గమనించాలి. పీ వన్ పీ టూ అనేది చాలా ఇంపార్టెంట్. వీటిని టూ అవర్స్ లేదా సిక్స్ అవర్స్ లోపల దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. హై ప్రయారిటీ టికెట్స్ అని చెప్తాం.
So P three P four వచ్చేసి లో ప్రయారిటీ టికెట్స్ అని మనం చెప్పుకుంటాం. Okay, done. Next S A P rollout project. S A P rollout project అంటే ఏంటో చూడండి. So these projects are belongs to move the company data from one country to other country and one company code to other company code. The different types of rollout projects are country rollout, company code rollout. So first country rollout చూడండి. In this rollout project we will copy the data from the existing company to a new country. Company code rollout. In this project we will copy the data from an existing company to a new company. Okay, rollout project అంటే మనకి టూ ఉంటాయని చెప్పాము, country rollout, company code rollout. For example, ఒక కంపెనీ నాకు ఇండియాలో ఉంది. ఇండియాలో ఒక కంపెనీకి సంబంధించిన ఇంప్లిమెంటేషన్ ప్రొసీజర్ మొత్తం కంప్లీట్ చేశాను. ఎలా చేశాను, ఏ విధంగా చేశాను అంతా ఒక ప్రాజెక్ట్ రూపంలో నేను ఇంప్లిమెంటేషన్ చేసి రెడీ చేసుకున్నాను. ఇదే ప్రాజెక్టు వేరొక కంట్రీలో కూడా ఓపెన్ చేస్తున్నాం. ఇదే ప్రాజెక్టు వేరొక కంట్రీలో కూడా నేను ఓపెన్ చేస్తున్నాను, ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాను. సో ఆల్రెడీ ఇదే ఫార్మాట్, ఇదే ఇంప్లిమెంటేషన్ ఇండియాలో ఆల్రెడీ జరిగింది. మళ్ళీ వేరొక దేశంలో కూడా నేను మళ్ళీ సేమ్ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటున్నాను. అలాంటప్పుడు మళ్ళీ అక్కడ కొత్తగా ప్రాజెక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం లేదుగా. ఆల్రెడీ ఇండియాలో చేసావు, రిపోర్ట్స్ అనేవి నీ దగ్గర ఉన్నాయి. So project starting to ending వరకు ఎలా చేయాలనేది ఉంది. అలాంటప్పుడు మళ్ళీ వేరే కంట్రీలో నువ్వు ఇంప్లిమెంటేషన్ కొత్తగా చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ డేటా ఏదైతే ఉంటుందో దానినే న్యూ కంట్రీలో కూడా సేమ్ ఇంప్లిమెంటేషన్ ప్రొసీజర్తో నువ్వు మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. టైం టేకింగ్ తీసుకోదు. ఓకే, దాన్ని కంట్రీ టు కంట్రీ రోల్అవుట్ అని చెప్పుకుంటాం. సో తర్వాత next one company code rollout. So ఇది వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ నేను హైదరాబాద్లో ఒక కంపెనీలో నేను ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేశాను. నేను బెంగళూరులో కూడా న్యూ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాను. బెంగళూరులో కూడా న్యూ బ్రాంచ్ అనేది ఓపెన్ చేస్తున్నాను. హైదరాబాద్ కమ్స్ హైదరాబాద్ బ్రాంచ్లో ఆల్రెడీ నేను ప్రాజెక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేశాను, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సేమ్ అదే ప్రాజెక్ట్ని బెంగళూరులో కూడా నేను న్యూ బ్రాంచ్లో ఓపెన్ చేయాలనుకుంటున్నాను. ఓకే, హైదరాబాద్లో ఒక కంపెనీ కోడ్ ఉంది, బెంగళూరులో ఒక కంపెనీ కోడ్ ఉంది, మహారాష్ట్రలో ఒక కంపెనీ కోడ్ కూడా ఓపెన్ చేయాలనుకుంటున్నాను. సో ఆల్రెడీ ఒక కంపెనీ కోడ్కు సంబంధించి నేను ఎగ్జిస్టింగ్ చేసి ఉన్నాను. అదే కంపెనీ కోడ్ ప్రాజెక్ట్ ప్రాసెస్ని బెంగళూరులో అదే ప్రాసెస్ చేస్తాను న్యూ కంపెనీలో కోడ్లో, మహారాష్ట్రలో కంపెనీ కోడ్లో కూడా సేమ్ అదే ఎగ్జిస్టింగ్ ప్రాసెస్నే ఇంప్లిమెంటేషన్ చేస్తాను. ఎందుకంటే కొత్తగా చేసేది ఏముంది కదా, ఉండదు కదా. ఆల్రెడీ నీ నేచర్ ఆఫ్ బిజినెస్ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి నువ్వు ఆల్రెడీ ఒక ఫిక్స్ చేసేసావు ప్రాజెక్ట్ని, ఇలా ఇలా ఉండాలి అనేసి. దాన్నే ఇతర బ్రాంచెస్లో కూడా నువ్వు ఇంప్లిమెంటేషన్ చేస్తావు, మళ్ళీ కొత్తగా చేయాల్సిన అవసరం ఉండదు.
ఓకే, సో దాన్ని company code to company code roll out అని చెప్పుకుంటాం. ఓకే, డన్. ఎలా ఉంటుందో చూద్దాం. మనకి చూసుకుంటే ఇక్కడ చూడండి, ఒకవేళ company code to like country to country ఎలా ఉంటుంది, company code to company code ఎలా ఉంటుంది. ఇక్కడ టాటా గ్రూప్ ఆఫ్ ఇండియా ఇప్పుడు ఇండియాలో ఉందండి ఒక బ్రాంచ్. సో నేను యూఎస్లో ఓపెన్ చేయాలనుకుంటున్నా, లండన్లో ఓపెన్ చేయాలనుకుంటున్నా, సింగపూర్లో ఓపెన్ చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఇండియా ఇండియాలో ఉన్న కంపెనీ కోడ్ ఏదైతే ఉందో హెడ్ ఆఫ్ the business, అక్కడ ఆల్రెడీ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేశాను. నేను లండన్లో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నా, యూఎస్లో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నా, సింగపూర్లో కూడా బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నా. అక్కడ మళ్ళీ కొత్తగా వెళ్ళి ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నీ దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి, ప్రాజెక్ట్స్ ఉంది, స్టార్టింగ్ టు ఎండింగ్, అది యాజ్ it ఈస్గా పోయి ఈ కంట్రీస్లో నేను ఇంప్లిమెంటేషన్ చేస్తాను. సో అది అది కంట్రీ టు కంట్రీ. తర్వాత company code to company code. ఇప్పుడు ఇండియాలో ఒక నేను ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో నాకు ఒక Tata group of company company code ఉంది, అక్కడ ప్రాజెక్ట్ అనేది ఇంప్లిమెంటేషన్ చేశాను. ఇప్పుడు నేను తెలంగాణలో కూడా ఓపెన్ చేస్తున్నాను ఇంకో బ్రాంచ్. సేమ్ ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంటేషన్ చేసిన ప్రాజెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ రిపోర్ట్ని తీసుకుని మళ్ళీ యాజ్ it ఈస్గా మళ్ళీ Tata group company company two వచ్చేసి తెలంగాణలో కూడా సేమ్ ఇంప్లిమెంటేషన్ చేస్తాను. ఓకే, టైం టేకింగ్ తీసుకోకుండా ఇలా మనం చెప్పుకోవచ్చు. తర్వాత S A P upgradation and migration project అంటే ఏంటో తెలుసుకున్నాం. అప్గ్రేడేషన్ అంటే ఏంటి ఎవరైనా చెప్పండి గైస్? అప్డేట్ అవ్వడం,
It convert from old version to new version.
Software
Old version to new versions.
old version to new version. Good.
ఇప్పుడు version to new version.
Suppose ఇప్పుడు are three use చేస్తుంటే ఎస్ ఫోర్కి conversion I mean upgradation.
Yeah, okay, very good. Okay, good. Upgradation అంటే ఒక software day to day implementation అవ్వడం. ఈ రోజున్న ఫీచర్స్ రేపు ఉండవు, రేపు ఉన్న ఫీచర్స్ మొన్నడు ఉండవు. ఎగ్జాంపుల్స్ మనం మొబైల్స్ తీసుకోవచ్చు. ముందు కీప్యాడ్స్ ఉన్నాయి, కీప్యాడ్స్ నుంచి టచ్ స్క్రీన్స్ వచ్చాయి. టచ్ స్క్రీన్స్ వెళ్ళి ఇంకా రాబోయే కాలంలో గాలిలోనే చేసే విధంగా వస్తాయి. మనం లైక్ ఇప్పుడు అవతార్ సినిమాలో, క్రిష్ సినిమాలో చూడొచ్చు, ఒక రూమ్లో స్పేస్లో మామూలుగా గాలిలోనే లెఫ్ట్ రైట్ ఇలా మూవ్ చేస్తూ ఉంటారు స్క్రీన్స్. అది కూడా వస్తుంది కొద్ది రో కొద్ది రోజులు పోతే. ఓకే, ఇక్కడ ఏంటంటే అప్గ్రేడేషన్ ప్రాజెక్ట్ అంటే it involves upgrading from the old version to the new version of the S A P system. The duration of upgrade project can be, example ఇప్పుడు ఈసీసీ ఫైవ్ పాయింట్ జీరో ఉంది, దాని నుంచి ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోకి వచ్చింది, దాని నుంచి ఇప్పుడు ఎస్ఏపి ప్యూరీలో కూడా వచ్చింది. అంటే మొబైల్స్లో కూడా వెళ్ళి చూసుకునే విధంగా తీసుకురావచ్చు తీసుకురావడం జరుగుతుంది మనం వర్క్ని. ఓకే, ఇప్పుడు టాలీ ఉంది, టాలీ వర్క్ చేస్తూ ఉంటాం, దాన్ని మనం యాక్సెస్ మొబైల్లో కూడా ఇచ్చుకోవచ్చు, మొబైల్లో కూడా చూడొచ్చు మంత్లీ మన రిపోర్ట్స్. అట్లా మొబైల్స్లో కూడా చూసే విధంగా ఎస్ఏపి ప్యూరీని కూడా తీసుకొచ్చారు. ఓకే, ఇప్పుడు S four HANA కూడా మనము మనం కన్వర్షన్ అవుతాం. అది ఇంకా కొంచెం టైం పడుతుంది రావడానికి పూర్తిగా. ఓకే, సో నెక్స్ట్ వన్ చూస్తే లైక్ మైగ్రేషన్ ప్రాజెక్ట్. మైగ్రేషన్ అంటే ఏంటి చెప్పండి? మైగ్రేషన్కి అప్గ్రేడేషన్కి డిఫరెన్స్ ఏంటి?
మైగ్రేషన్ అంటే ఆల్రెడీ ఇప్పుడు టాలీ ఉంటే టాలీని ఎస్ఏపిలో కన్వర్ట్ చేయడం migration. Already old existing software కొత్త సాఫ్ట్వేర్లోకి వేరే సాఫ్ట్వేర్లోకి చేంజ్ చేయడం.
ఇంకా
Data transfer.
ఇంకా ఇంకా రిమైనింగ్ రిమైనింగ్ వాళ్ళు రిమైనింగ్ వాళ్ళు చెప్పాలి ఏంటి మైగ్రేషన్కి అప్గ్రేడేషన్కి డిఫరెన్స్ ఏంటి?
అప్గ్రేడ్ అంటే వర్షన్లోనే చేంజ్ చేసుకోవడం సార్.
ఓకే,
మైగ్రేషన్ అంటే ఒక సిస్టమ్ టు ఇంకో system. I mean R three to S four, E C C to S four.
okay good. So ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అప్గ్రేడేషన్ అంటే ఒక వర్షన్లో కొన్ని చేంజెస్ మాత్రమే ఉంటాయి, ఎక్కువ అయితే ఉండవు. లిమిటెడ్ ఫీచర్స్ మాత్రమే మనం చేస్తాం. ఇప్పుడు టాలీ ప్రైమ్లో మీరు చూసుకుంటే సో లాస్ట్ మనకి టూ పాయింట్ వన్ వచ్చింది, దాని నుంచి Tally Prime three point zero వచ్చింది. అంటే ఏంటి, కొన్ని ఫీచర్స్ మాత్రమే అప్డేట్ చేస్తాడు, ఎక్కువ ఫీచర్స్ ఉండవు. లిమిటెడ్గా మాత్రమే మనము చేయాలి, ఫీచర్స్ యాడ్ చేయడం జరుగుతుంది. అంటే గవర్నమెంట్ జిఎస్టీ పోర్టల్లో ఏవైతే అప్డేట్ చేస్తూ ఉంటుందో కొత్త కొత్తగా, దాన్ని బట్టి వాళ్ళు వర్షన్ రిలీజ్ చేస్తారు. కొన్ని సింప్లిఫైడ్ చేసి మార్కెట్లో సాఫ్ట్వేర్ని అప్డేట్ చేస్తారు పోర్టల్లో. అది లిమిటెడ్ ఫీచర్స్తో అప్గ్రేడేషన్ అనేది జరుగుతుంది. మైగ్రేషన్ అంటే ఏంటి, ప్యూర్ పూర్తిగా చాలా అంటే ఎక్కువ ఫీచర్స్ మారిపోతాయి. ఇప్పుడు S A P E C C six point zero నుంచి ఎస్ఏపి ఎస్ ఫోర్ హనాకు మారిపోతుంది. అంటే సరిలేని ఫీచర్స్ తీసేస్తూ న్యూ ఫీచర్స్ యాడ్ చేయడం, అంటే ఎక్కువ ఫీచర్స్ యాడ్ చేయడం. ఓకే, అదే అప్గ్రేడేషన్ అంటే లిమిటెడ్ మాత్రమే ఉంటాయి, లిమిటెడ్ ఫీచర్స్ మాత్రమే. ఇప్పుడు మనకు టాలీ ఈఆర్పి నైన్ ఉంది example. Tally E R P nine screen ఒకలా ఉంటుంది, టాలీ ప్రైమ్ ఒకలా ఉంటుంది. ఆ టాలీ ఈఆర్పి నైన్లో మనకి గ్రీన్ కలర్లో సాఫ్ట్వేర్ ఉంటుంది, టాలీ ప్రైమ్లో మనకి స్కై బ్లూ కలర్లో సాఫ్ట్వేర్ ఉంటుంది. అంటే టోటల్గా ఎక్కువ ఫీచర్స్ మార్చేస్తాడు. అన్నెసెసరీ స్క్రీన్స్ ఎక్కువ ఉంటాయి. ఓకే, మల్టిపుల్ స్క్రీన్స్ ఎక్కువ ఉంటాయి. ఆ మల్టిపుల్ స్క్రీన్స్ అన్నీ తీసేసి అన్నెసెసరీ ఫీచర్స్ తీసేసి ఏవైతే కరెక్ట్గా అవసరమయ్యే ఫీచర్స్ ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే మనకు పెట్టడం జరుగుతుంది.
ఓకే, సో అదేనమాట మైగ్రేషన్ Projects అంటే. ఇప్పుడు టాలీ ఈఆర్పి నైన్ నుంచి టాలీ ప్రైమ్కి మారటం అంటే టాలీ ఈఆర్పి నైన్లో డేటాను ఏదైతే నువ్వు మెయింటైన్ చేస్తూ ఉంటావో అది టాలీ ప్రైమ్కి మైగ్రేషన్ చేస్తాం. ఆ మైగ్రేషన్ చేసేటప్పుడు ఎర్రర్స్ కానీ బగ్స్ కానీ ఇష్యూస్ కానీ ఏం రాకుండా మనం చెక్ చేసుకోవడం జరుగుతుంది. అలా ఉంటుంది. దీని టైం సపోర్ట్ వచ్చేసి త్రీ టు నైన్ మంత్స్ పడుతుంది. Okay, employees maximum ten to fifty members ఉంటారు అప్గ్రేడేషన్ అండ్ మైగ్రేషన్ ప్రాజెక్ట్లో. ఓకే, తర్వాత ఎస్ఏపి కన్వర్షన్ ప్రాజెక్ట్. ఇప్పుడు చూడండి, here we convert the data E R P to E R P like Oracle and M S Dynamic S A P. ఇప్పుడు ఎస్ఏపి అనేది ఒక ఈఆర్పి సాఫ్ట్వేరే, టాలీ అనేది ఒక ఈఆర్పి సాఫ్ట్వేరే, ఓకే, ఒరాకిల్ అనేది కూడా ఒక ఈఆర్పి సాఫ్ట్వేరే. ఇవన్నీ కూడా ఈఆర్పి సాఫ్ట్వేర్సే, but non S A P to S A P, non S A P to S A P. Example Tally E R P nine to S A P F I C O అనేది ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. ఇప్పుడు టాలీ ఈఆర్పి నైన్లో డేటా అనేది మనము మెయింటైన్ చేస్తున్నాం, కానీ వాటి యొక్క కెపాసిటీ సరిపోవట్లేదు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, దీనికన్నా బెటర్ సాఫ్ట్వేర్, కొంచెం పెద్ద సాఫ్ట్వేర్ ఏంటి అంటే ఎస్ఏపి అని చెప్పుకుంటాం. అలా టాలీ ఈఆర్పి నుంచి ఎస్ఏపిలోకి మ్యాప్ చేయడం జరుగుతుంది. అంటే కన్వర్ట్ చేస్తాం. Here we convert the data E R P to E R P. రెండు ఈఆర్పి సాఫ్ట్వేర్సే, బట్ స్టాండర్డ్స్ కెపాసిటీ సరిపోవాలి. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఈఆర్పి టు మనం ఎస్ఏపి ఎఫ్ఐసిఓకి మార్చడం జరుగుతుంది. దీనే ఎస్ఏపి కన్వర్షన్ ప్రాజెక్ట్ అంటాం. Next merge and acquisition project. One company to another company, the one company code to another company code take over. ఇప్పుడు ఒక కంపెనీ మనం మెయింటైన్ చేస్తున్నామండి. ఓకే, ఒక కంపెనీ మెయింటైన్ చేస్తున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు హైదరాబాద్లో రెండు మూడు బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి మైత్రివనంలో ఉంది, సో తర్వాత ఇంకొకటి అమీర్పేటలో ఉంది, మరొకటి లైక్ ఇంకా మనకి బేగంపేట్, ఇలా రకరకాల ప్లేసెస్ ఉన్నాయి. సో బాగా మైత్రివనంలో బిజినెస్ బాగా జరుగుతుంది, బేగంపేటలో సరిగా జరగట్లేదు. సో అలాంటప్పుడు నేను ఏం చేయాలి? సో నేను one company code to another company అన్నాను. ఓకే, తర్వాత one company code to another company code అని చెప్పుకున్నాము. ఇప్పుడు మైత్రివనంలో ఒక కంపెనీ కోడ్ ఉంది, బేగంపేటలో ఒక కంపెనీ కోడ్ ఉంది. సో అప్పుడు నేను ఏం చేయాలి, బాగా ఎక్కడైతే జరుగుతుందో ఆ కంపెనీ కోడ్లకి మెర్జ్ చేస్తాను మెర్జ్ చేస్తాను ఎందుకంటే లాస్ట్లోకి పోవాలని ఎవరు అనుకోరు కదా, లేదంటే టేక్ ఓవర్ చేసుకుంటారు. ఓకే, ఏదైనా కానీ నాలుగైదు బిజినెస్ ఏరియాస్లలో నువ్వు ఓపెన్ చేసినప్పుడు ఎక్కడైతే బాగా జరుగుతుందో అక్కడే ఇంకా దాన్ని పెంచడానికి ట్రై చేయాలి. సో జరగని ప్లేస్లో చాలా రోజులు పెట్టుకున్న నష్టం చూపిస్తుంది. సో అలాంటప్పుడు మనము చూసుకోవచ్చు. తర్వాత one company to another company అన్నారు. రీసెంట్గా ట్విట్టర్ని ఈయన ఎలన్ మాస్క్ ఏమో తీసుకున్నారు కదా, టేక్ ఓవర్ చేసుకున్నారు కదా ట్విట్టర్ని. అంటే ఈయనది ఎలాన్ మస్క్ అనేది ఆయనది ఒక కంపెనీ, సో ట్విట్టర్ అనేది కూడా ఒక కంపెనీ. బట్ ఒక కంపెనీ ఇంకో కంపెనీలోకి మెర్జ్ అవ్వటం లేదంటే టేక్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. సో దీన్ని మనం one company code to another company code అని చెప్పొచ్చు. ఓకే, లేదు వేరే వాళ్ళ కంపెనీస్ ఉన్నాయి, వేరే వాళ్ళ కంపెనీ వేరే వాళ్ళ కంపెనీస్ కూడా మనము టేక్ ఓవర్ చేసుకోవచ్చు, అలా కూడా జరుగుతుంది. దీన్ని మెర్జ్ అండ్ అక్విజిషన్ ప్రాజెక్ట్స్ అని చెప్తాం. ఓకే, ఇది గైస్ టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అంటే అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో?
Sir, what is the duration of support project, sir?
ఇది సపోర్ట్ ప్రాజెక్ట్ అనేది ఒక కంపెనీకి తీసుకున్న తర్వాత ఎన్ని రోజులైనా చేయొచ్చు. ఇప్పుడు నువ్వు ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాత వాళ్ళని వదిలేవుగా, వదిలేస్తే నెక్స్ట్ నెక్స్ట్ ఏమైనా నీకు ప్రాజెక్టులు ఇస్తారా వాళ్ళ కంపెనీ వేరే కంపెనీ వేరే దేశంలో ఓపెన్ చేసినప్పుడు? సర్వీస్ అనేది వన్స్ ఒకసారి మనకు ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత సర్వీస్ అనేది జీవితకాలం ఉంటుంది.
Okay.
మీరు సర్వీస్ సర్వీస్ అనేది ఇవ్వకపోతే నెక్స్ట్ వాళ్ళు ఏదైనా వేరే దేశాల్లో కం కంపెనీస్ ప్రాజెక్ట్స్ ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు ఇవ్వరు, సపోర్ట్ చేయకపోతే ఇవ్వరు. మ్యాక్సిమం ట్రైనింగ్లోనే వాళ్ళకి మీరు నేర్పించేస్తారు, మ్యాక్సిమం ట్రైనింగ్లో నేర్పించేస్తారు. బట్ కానీ ఎక్కువ రావు. స్టార్టింగ్లో వచ్చిన Issues bugs ఏవైనా మళ్ళీ మళ్ళీ రావు.
Okay.
ఒక వన్ ఇయర్ గడిచిపోయిందని అనుకో, ఆటోమేటిక్గా వాళ్ళకి అంతా సబ్జెక్ట్ వచ్చేస్తుంది. ఒకవేళ న్యూ రిక్వైర్మెంట్స్ ఏమైనా కావాలనుకుంటే అప్పుడు మీతో అవసరం ఉంటుంది.
Okay sir.
స్టార్టింగ్లోనే స్టార్టింగ్లోనే ఏమున్నా ప్రాబ్లమ్స్ వచ్చేది స్టార్టింగ్లోనే వన్ ఆర్ టూ మంత్స్ లేదంటే ఫైవ్ మంత్స్ తర్వాత అసలు వాళ్ళు మీకు ఫోన్ చేయరు.
Okay
ఓకే, సో తర్వాత మీకు కూడా వాళ్ళకు ఎక్కువ టైం పెట్ట కేటాయించాల్సిన అవసరం కూడా ఉండదు. బట్ టచ్లో అయితే ఉండాలి, టచ్లో అయితే హండ్రెడ్ Percent ఉండాల్సి వస్తుంది.
okay.
ఓకే, సో అది.
Okay sir. Thank you.